అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఎంగిలి పువ్వు బతుకమ్మను జరుపుకుంటున్నాము. ఎంగిలి పువ్వు అనడానికి కారణం ఉంది. బతుకమ్మను పేర్చడానికి వాడే పువ్వులను ఒకరోజు ముందే తెంపుకొచ్చి వాటిని వాడకుండా నీళ్ళలో వేసి మర్నాడు బతుకమ్మగా పేరుస్తారు. అందుకే మొదటి రోజును ఎంగిలి పువ్వు అంటారు. ఇది మా ఇంటి ముందు పూసిన గుమ్మడి పువ్వు చూడండి. రోజు చాలా గుమ్మడి పువ్వులు పూస్తూ ఉండేవి, కానీ ఈరోజు మాత్రం ఒక్కటే పూసింది. తెలంగాణలో ఈ రోజు నాడు వాయనంగా తమలపాకులు, తులసి ఆకులు ఇచ్చుకుంటారు. బతుకమ్మను పేర్చడానికి సేకరించిన పూలను పవిత్రమైనగా భావిస్తారు. భక్తిభావంతో పవిత్ర మనస్సుతో పూలను సేకరిస్తారు. పూలను పేర్చేటప్పుడు అంచులు చివర్లు సమానంగా ఉండేలాగా పేరుస్తారు. కత్తితో కోసిన, నోటితో కొరికిన ఆ పూలు ఎంగిలై మలినమవుతాయి. ఇలా పూర్వకాలంలో కొందరు మహిళలు నోటితో కొరికి పేర్చడంతో అప్పటి నుంచి పెతిరమాస సందర్భంగా ఆడే బతుకమ్మను ఎంగిలిపూల బతుకమ్మ అని అంటారని ప్రతీతి. బతుకమ్మ పండుగ మూడు పండుగల సమ్మేళనంగా జరుపుకునే పసందైన వేడుక. అమావాస్యను తొలి రోజుగా బతుకమ్మను భక్తి శ్రద్ధలతో పేర్చుతారు. సాయంత్రం చావడి వద్దకు తీసుకొచ్చి ఆడుతారు. ఎంగిలి పూలు వేస్తారు. అమావాస్యకి ముందు ఐదు రోజులు బొడ్డెమ్మ ఆడిన అనంతరం అమావాస్య రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఈ ఆట సాగుతుంది. బతుకమ్మ ప్రతిమ తయారైన రోజు సాయంత్రం ఇంటి ముందు ఆవు పేడ, ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేస్తారు. ముగ్గులపై బతుకమ్మను ఉంచి మహిళలు, పిల్లలు జీవనశైలికి సంబంధించిన ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లకు సంబంధించి ఆడవారి కష్టసుఖాల గురించి పాటలు పాడుతూ బొడ్డెమ్మలేస్తారు. పెళ్లి కావాల్సిన వారు పండుగ తొలి రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను గౌరమ్మగా కొలిస్తే మంచి వరుడు రావడంతో పాటు సౌభాగ్యం కలుగుతుంది. పునాస పంటలుగా వచ్చే వాటితో ఐదు రకాల పిండి వంటలు చేసి ఐదు రకాల పూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మను కొలిస్తే పూలు, గుమ్మడి పూలు, పున్నాగ పూలు, కట్ల పూలతో చేసే దద్దోజనం, పాయసం, పులిహోర, కేసరి అంటే ఐదింటిని నైవేద్యంగా పెడతారు. ఈ వంటకాలు శరీరానికి మేలు చేస్తాయి. మహాలయ అమావాస్యతో ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు వైభవంగా సాగే ఈ పండుగ శనివారం ప్రారంభం కానుంది. తొమ్మిది రోజుల పాటు వివిధ పేర్లతో బతుకమ్మను పూజిస్తారు. తొలి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నాను బియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇలా ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కొత్త బట్టలు చేతికొచ్చే వేళ ప్రతి ఇంట్లో ఒక సంబురం. కొత్త బట్టలు ధరించి బతుకమ్మను పేర్చి ఆడపడుచులందరూ ఒక చోటుకు చేరి ఆడుతుంటే కళ్ళార్పకుండా చూడాల్సిందే. తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపం. Thank you for watching. Please subscribe my channel.